నమస్తే, Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎలాంటి ప్రిపరేషన్ తీసుకోవాలి, ఏ విధమైనటువంటి మెలకువలు పాటించాలి, అసలు ఎలా చదివితే విజయం సాధిస్తారు, మరి దీనికి సంబంధించిన వివరాలు తెలియజేయడానికి ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ విద్యావేత్త డాక్టర్ Aduri Rama Krishna గారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందామా? సార్ నమస్తే. సార్.
నమస్తే.
సార్, అసలు ఏం చదువుతున్నప్పుడు ప్రిపరేషన్ ఉండాలి, ఏ విధంగా చదవాలి, దీని గురించి వివరిస్తారా?
యూపీఎస్సి వాళ్ళు నిర్వహించేటువంటి ఈ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి చాలామంది డిగ్రీ అయిన తర్వాత వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. కానీ అది సరైన సమయం కాదని నేను అనుకుంటా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా, పాఠశాల స్థాయి నుంచి కూడా ఒక విషయాన్ని నేర్చుకోవటంలో వాళ్ళు గనక చక్కగా నేర్చుకోగలిగిన నాడు సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ ప్రిపరేషను ఎక్కువ టైం పట్టదు. అందుకని చెప్పి అన్ని విషయాల్ని పాఠశాల స్థాయి నుంచి క్షుణ్ణంగా నేర్చుకోవటం అన్నది చాలా అవసరం అన్నమాట. అందుకని మనం డిగ్రీ తర్వాత మొదలుపెట్టినప్పటికీ కూడా వాళ్ళు పాఠశాల స్థాయిలో ఏ రకంగా నేర్చుకున్నారనేది చాలా ముఖ్యం.
ఓకే సార్, యూపీఎస్సీ చదివే విద్యార్థులకు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవమని చెప్తూ ఉంటారు, ఎందుకు?
ఎన్సీఈఆర్టీ పుస్తకాలను మనకు తెలుసు, గ్రేడ్ 1 నుంచి మనకి గ్రేడ్ 12 వరకు సిబిఎస్ఈ స్కూల్స్లో వాడుతుంటారు. కొన్ని స్టేట్ బోర్డ్ స్కూల్స్ కూడా అవే పుస్తకాలను వాడుతుంటారు. Civil services examination ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ పుస్తకాలు ఎందుకు రికమెండ్ చేస్తారంటే, వీటిలో ఫండమెంటల్స్ బాగా చెప్పి ఉంటారు వాళ్ళు, అంటే చక్కగా వ్రాసి ఉంటారు. అంటే ఏదైనా ఒక విషయాన్ని గురించి మనం తెలుసుకుంటున్నప్పుడు ఆ విషయం ఎడల మనకు పూర్తి అవగాహన ఉండాలి. దాన్ని ఏమంటామంటే ఒక హిస్టారికల్ పర్స్పెక్టివ్స్, అంటే ఒక చారిత్రకంగా మనం దాన్ని ఏ విధంగా చదువుతాం ఒక విషయాన్ని అన్నది. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్, ఒక యాటమ్ గురించి మనం సైన్స్లో నేర్చుకుంటున్నాం. అసలు యాటమ్ అన్న భావన ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనకి ఎప్పుడో ప్రాచీన కాలంలో పరమాణు అన్న భావన నుంచి వచ్చింది. తర్వాత మనకి జేజే థామ్సన్ అను, రూథర్ఫర్డ్ అను, నీల్స్ బోర్ అను, సోమర్ఫెల్డ్ అను, తర్వాత క్వాంటమ్ మెకానిక్స్ అను, ఇవన్నీ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. అందుకని ఒక పరమాణువు గురించి ఎన్సీఈఆర్టీ బుక్స్లో చెప్పేటప్పుడు ఇవన్నీ వాళ్ళకి చెప్తారు. ఏ రకంగా డెవలప్మెంట్ జరుగుతోంది, ఈ విషయం మీద అభివృద్ధి జరిగింది, ఈ విషయంలో లోటుపాట్లను ఎట్లా గమనించారు, కొత్త విషయాలు ఎలా కనుక్కుంటున్నారు, ఇది ఇంకా ఎలా ఎన్విసేజ్ చేస్తున్నారు, రాబోయే కాలంలో ఇది ఏ రకంగా ఉండబోతుందని, ఇవన్నీ తెలియటం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి నేర్చుకోవటం తేలికవుతుంది. అందుకని ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో పర్స్పెక్టివ్స్ ఉంటాయి, హిస్టారికల్ పర్స్పెక్టివ్స్ నెంబర్ 1. రెండోది ఏమిటంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏ పుస్తకాలు చదవాలి అంటే 6th class నుంచి 12th class వరకు కూడా అన్ని సబ్జెక్ట్స్ పుస్తకాలు చదవమని చెప్తుంటాం ఈ civil services ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. అంటే ఇందులో ఎలా ఉంటుందంటే ఇది ఒక హిస్టరీయా, లేకపోతే ఇది ఒక సైన్స్ చదువుతున్నావా, ఒక మ్యాథమెటిక్స్ చదువుతున్నావా, ఇది సబ్జెక్ట్ అని కాదు. ఇవన్నీ ప్రాథమిక విషయాలు అని అంచనా వేసుకుని ప్రాథమిక విషయాల మీద సరైన అవగాహన ఉండటం సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి అవసరం కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ మనం చదవమని చెప్తూ ఉంటాం వాళ్ళకి.
ఓకే సార్, అదేవిధంగా ఈ పరీక్ష కోసం పరీక్ష రాసేవారు ఒక ప్లాను లేదా స్ట్రాటజీ ఇలా ఏమైనా ఉంటుందా?
కొంతమంది చెప్తుంటారు ఇది మేము ఇలా ప్లాన్ చేసుకున్నామని. అంటే సివిల్ సర్వీసెస్కి ఎగ్జామ్లో కృతార్థులైనటువంటి వాళ్ళు, సక్సెస్ఫుల్గా వాళ్ళు కెరియర్ బిగిన్ చేసినటువంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళ అనుభవాలు ఒక్కో రకంగా ఉంటాయి. అందుకని చెప్పి కామన్ స్ట్రాటజీ ఉండదు. ఇందులో కొంతమంది అంటుంటారు ఈ రకంగా చదవండి, ఈ సబ్జెక్ట్ తేలికవుతుంది, లేకపోతే దీనికి ఎంతకాలం పడుతుంది. ఇవన్నీ కూడా ఏమిటంటే ఒక స్పెసిఫిసిటీ ఉంటాయి. అంటే ఒకళ్ళకి అవి పనికొచ్చాయి, అదే వ్యూహం అందరికీ పనికి రావాలని లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకని ఎగ్జామినేషన్కి వెళ్ళేటువంటి వాళ్ళకి కొంత వ్యక్తిత్వం ఉండాలి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వంతో నా స్థాయి ఏమిటి, నా స్ట్రాంగ్ పాయింట్స్ ఏమిటి, నా వీక్ పాయింట్స్ ఏమిటి, నేను ఏ సబ్జెక్టుకి ఎంత ఎక్కువ టైం ఖర్చు పెట్టాలి అన్నటువంటి విషయాన్ని అది వాళ్ళకే వదిలిపెట్టడం మంచిది. అంతేగాని ఎవరి వ్యూహం అది పనికొచ్చింది అని చెప్పి మనకి పనికొస్తుంది అన్నది అది సన్నద్ధత మనకి ఉండదన్నమాట. అందుకని చెప్పి ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఏ ఆప్షన్స్ చూజ్ చేసుకుంటున్నారనో, లేకపోతే ఏ సబ్జెక్ట్ని ఏ రకంగా చదువుతున్నారు, ఏ మెటీరియల్ని ఫాలో అవుతున్నారు, తర్వాత ఏ ఇన్స్టిట్యూట్లో చేరుతున్నారు, ఇవన్నీ కూడా ఒక ఇండివిజువల్ మీద డిపెండ్ అవుతాయని చెప్తే కామన్గా చాలా కొద్దిగా ఉంటాయి. ఇవన్నీ కూడా స్పెసిఫిక్ క్యాండిడేట్ డిసైడ్ చేసుకోవాల్సినటువంటి విషయాలు అని చెప్పి ఒక వ్యూహం అని ఉండదు.
సార్, మామూలుగా చదవటం, గుర్తుపెట్టుకోవడం ఒక ఎత్తు అయితే, అసలు ఒక కోచింగ్ సెంటర్ని ఇప్పుడు ఎక్కడ చూసినా కోచింగ్ సెంటర్లే చాలా కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. దాన్ని ఒక మంచిది అని మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటాం?
ఇది కూడా ఒక రకంగా ట్రిక్కీ క్వశ్చన్. ఎందుకంటే ఒక కోచింగ్ సెంటర్లో ఇంతమంది సెలక్షన్స్ వచ్చాయి ఈ సంవత్సరం అని చెప్తారు, కానీ వాళ్ళు డినామినేటర్ చెప్పరు, ఎంతమంది అపీర్ అయ్యారన్న విషయం చెప్పరు. రెండోది ఏమిటంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నారో చెప్పరు. అంటే ఎప్పుడైనా సరే ఒక అభ్యర్థి తను ఏ సబ్జెక్ట్స్లో వీక్గా ఉంటాడో, ఏ విషయంలో తను కష్టమని భావిస్తున్నాడో ఆ సబ్జెక్ట్ని బాగా చెప్పేటువంటి మంచి మెంటార్ ఉన్న ఇన్స్టిట్యూట్ చూజ్ చేసుకోవాలి. అంటే సపోజ్ నేను ఒక హిస్టరీలో నాకు అంత అవగాహన లేదు, నేను నేర్చుకోవాలి, ప్రాథమిక విషయాలు కూడా నాకు అంతగా సరిగా రావు. ఒక హిస్టరీ మెంటర్ ఎక్కడ మంచిగా ఉంటారో ఆ కోచింగ్ సెంటర్ నాకు బాగా పనికొచ్చేదనమాట. అందుకని ఇది ఎలా ఉంటుందంటే ఒక కోచింగ్ సెంటరు యూజువల్గా మంచి మెంటర్ ఉన్నారు అన్నది సాధారణంగా ఒకళ్ళు ఉంటారు, అరుదుగా ఇద్దరుంటారు. అంతకంటే ఎక్కువ మంది అందరూ ఆ కోచింగ్ సెంటర్లో మంచి మెంటర్స్ ఉన్నారు సబ్జెక్టులు అని చెప్పేది కుదరదు. మనం ఏ సబ్జెక్ట్స్లో వీక్గా ఉంటామో ఆ మెంటరు ఎక్కడ మంచిగా ఉన్నారు అటువంటి కోచింగ్ సెంటర్ చూసుకుంటాం, మంచి కొంచెం విజ్డమ్ అన్నమాట అది.
ఓకే సరే, అదేవిధంగా సివిల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆంగ్ల భాష ఎంతవరకు అవసరం అంటారు?
ఇప్పుడు చాలామంది అభ్యర్థుల్ని తప్పుదోవ పట్టిస్తుంటారు. ఇంగ్లీష్ అవసరం లేకపోయినా నువ్వు తెలుగు మాధ్యమంగా వ్రాయొచ్చు కాబట్టి ఇంగ్లీష్ పెద్ద అవసరం లేదు అని. అది కొంతవరకు అది కరెక్ట్ అనిపిస్తుంది. కానీ రేపొద్దున సర్వీస్లో చేరిన తర్వాత లేకపోతే కొన్ని కొన్ని విషయాలు అర్థం చేసుకుంటానికి ఆంగ్ల భాష చాలా చాలా అవసరం అవుతుంది. అయితే కొంతమందికి ఎలా ఉంటుందంటే నాకు వచ్చు కదా ఇంగ్లీషు అని చెప్పి అనుకుంటుంటారు. అంటే వాళ్ళు మాట్లాడుతుంటారు, దాంట్లో తప్పులు ఉండకపోవచ్చు, వాళ్ళు వ్యాకరణ రీత్యా అది ఒక సరైన వాక్యం అవ్వచ్చు. కాకపోతే ఏమవుతుందంటే ఒక 10th class చదువుకున్నటువంటి స్టూడెంట్కి 1500 వర్డ్స్ తెలిసి ఉండాలి. అట్లాగే ఒక డిగ్రీ పూర్తి చేసిన తర్వాత 3000 పదాలు తెలిసి ఉండాలి వాళ్ళకి. తెలుసున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చక్కగా తమ భావాల్ని వ్యక్తీకరించగలుగుతారు. అయితే కొంతమంది ఏమిటంటే 200-300 పదాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకు ఒక భావన ఉంటుంది, నేను ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నాను కదా, నాకు వచ్చు కదా అని చెప్పి. ఇది ఒకటి. అంటే వొకాబులరీ విషయంలో ఎన్నో పదాలని వాళ్ళ పద సంపద ఏదైతే ఉందో దాన్ని డిక్షన్ అంటుంటాం మనం, వాళ్ళు పెంచుకుంటూ ఉండాలి సివిల్ సర్వీసెస్కి వెళ్ళేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్క ప్రశ్న అర్థం చేసుకుంటానికి ఎన్నో టెక్నికల్ వర్డ్స్ ఉంటుంటాయి వీళ్ళకి. జనరల్గా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అంటే మనం ఒక యూనివర్సిటీ డిగ్రీ కోసం పరీక్ష రాసేటప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఏదో కొంత అర్థమైనప్పటికీ కూడా ఏదో మనకి తోచిందంతా రాసి ఊరికే పేజీలు నింపుతుంటాం. అయితే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ రాసేటప్పుడు చాలా స్పెసిఫిసిటీ ఇంపార్టెంట్, మనం ప్రతి వర్డ్ ఇంపార్టెంట్ ఒక క్వశ్చన్లో అనమాట. అందుకని చెప్పి ఎక్కువ పదజాలం తెలియటం ఇంపార్టెంట్. రెండోది ఏమిటంటే అవసరానికి మనం ఆ పదం గుర్తుకు రావాలి. అంటే దీన్ని రిట్రీవల్ అంటుంటాం. అంటే ఒక పదం మనకి ఉపయోగించాలి అన్నప్పుడు ఆ అప్రాప్రియేట్ వర్డ్ టైంకు గుర్తొస్తుందా లేదా అన్నది అది ఎక్కువ అభ్యాసం మీద వస్తుందన్నమాట. అందుకని ఎవరైనా మాట్లాడినప్పుడు అర్థం అవుతుంది, దాన్ని మనం లిసనింగ్ కాంప్రిహెన్షన్ అంటాం. చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది, రీడింగ్ కాంప్రిహెన్షన్ అంటాం. కానీ ఆ పదాన్ని మనం ఉపయోగించి మాట్లాడాలన్నా వ్రాయాలన్నా సమయానికి గుర్తుకు రానప్పుడు మనకేమవుతుందంటే అది భాషలో ఒక లోపం అనే చెప్పుకోవాలి. తర్వాత కొంతమంది మెంటర్స్ ఎట్లా ఉంటారంటే ఒక విషయాన్ని చెప్పడానికి ఎన్నో పదాలను ఉంటుంది, దాన్ని వెర్బోస్ అంటుంటాం మనం. అంటే సూపర్ ఫ్లూయస్, ఎక్కువ అవసరం లేని పదాలన్నీ వాడేసి వాళ్ళేదో గొప్ప మేధావులని చెప్పి వాళ్ళు ఏదో చెప్తుంటారు. కానీ అట్లా కాదు. civil services ఎగ్జామ్లో వాడేటువంటి ప్రతి పదం కూడా అక్కడ అవసరమా లేదా, దాని వెయిటేజ్ చూసుకోవాలి. అంటే మనం ఎన్నో విశేషణాలు వాడేస్తున్నప్పుడు ప్రతి విశేషణాన్ని మనం జస్టిఫై చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. అందుకని ఎవరైతే మెంటర్స్ ఎక్కువ మాట్లాడుతున్నారో అటువంటి మెంటర్కి దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే ఎక్కువ పదాలు వాడినప్పుడు దాన్ని జస్టిఫై చేయటం కష్టం. అందుకని ఆంగ్ల భాషలో ఇక్కడ మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. పద సంపదని పెంపొందించుకోవాలి, వొకాబులరీ, టైంకి రిట్రీవ్ చేసుకునేటువంటి అభ్యాసం మీద వచ్చేటువంటి కార్యక్రమం చేస్తుండాలి, అది రెండోది. మూడోది, పదాలను ఎక్కువ ఉపయోగించకూడదు, దాన్ని రిడండెన్సీ అంటాం. రిడండెన్సీ ఎంత తగ్గించుకోగలిగినట్టయితే వాళ్ళకి అవకాశాలు అంత ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పి ఆంగ్ల భాష డెఫినెట్గా దానికి ఇంపార్టెన్స్ ఉంటుంది. అండ్ ఏ పుస్తకాలైనా మనకి ఎక్కువ ఇంగ్లీష్లోనే దొరుకుతున్నాయి కాబట్టి జనరల్ సబ్జెక్ట్స్ మనం ఎన్నుకునేటప్పుడు ఇంగ్లీష్ పుస్తకాలు చదవాలి కాబట్టి ఇంగ్లీషు యొక్క ప్రాధాన్యతని ఏ రకంగానూ తక్కువ చూడటానికి వీల్లేదు.